పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కడప జిల్లాలో పర్యటించారు. ఒక ఎంపీడీఓ పైన దాడి చేశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కడప జిల్లాలో ఆ ఎంపీడీఓ గారిని పరామర్శించారు. బహుశా పవన్ కళ్యాణ్ గారికి ఎంపీడీఓ పైన దాడి గుర్తొచ్చి పరామర్శించారు. అంతకు పినప ముందు జరిగిన ఇన్సిడెంట్ల పైన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు? స్వయాన ఉద్యోగస్తులను పట్టుకొని అయ్యన్న పాత్రుడు గారు ఏమని తిట్టారు మర్చిపోయారా? ఉద్యోగస్తులను పట్టుకొని ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఎన్నెన్ని తిట్లు తిట్టారో వాటి మీద ఎందుకు స్పందించలేదు? ఉద్యోగస్తులను పట్టుకొని స్వయంగా మీరు అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు, సక్రమంగా అయ్యిందని చెప్పి ఇంకా ఒక పార్టీ ముద్రేస్తూ మీరు మాట్లాడిన దాన్ని ఎందుకు మీరు ఇంకా దాని మీద అట్లా స్పందించారని చెప్పి ఉద్యోగస్తులు అడగట్లేదనే, లేకపోతే ఎందుకు ఏ కారణం చేత మీరు రాజకీయాలు అనేది ఎలా చేస్తున్నారంటే మీ స్వార్థం కోసం, ఏ అంశాన్నైనా డైవర్షన్ చేయటం కోసం మీ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రజలకి కళ్ళకు కట్టినట్టు అర్థమవుతున్న సందర్భంలో మీరు వెంటనే ప్లేట్ ఫిరాయింపు ప్లేట్ తిప్పేసి వైసీపీ మేము పట్టం, ఇంకా వైసీపీ అధికారంలో ఉందనుకుంటున్నారా, లేకపోతే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు అని చెప్పి భావిస్తున్నారా? సార్, మీరు అధికారంలోనే ఉన్నారు, మీరు ఇప్పుడు అధికారంలోనే ఉన్నారు. ఈరోజు మీరు కడపలో పర్యటించారు. అల్లు అర్జున్ గారి ఇష్యూ గురించి ఒక మీడియా ప్రతినిధి అడుగుతారు, సార్ అల్లు అర్జున్ గారు ఇష్యూ మీద సినిమా ప్రముఖులు అందరూ స్పందించారు సార్, మీరు ఎందుకు స్పందించట్లేదు ఐదని అడిగారు. ఒకటి, అల్లు అర్జున్ గారి అంశం ఏంటి? అతని మీద అల్లు అర్జున్ గారి పైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసులు కానీ లేకపోతే ఏం చేయాలి, ఏ కోర్టులకి అన్నీ ఎందుకు వెళ్తున్నాయి అని చూస్తే ఒక మహిళ చనిపోయింది. ఆ మహిళ చనిపోయిన దానికి అల్లు అర్జున్ గారు ర్యాలీ ఇదే కారణం, ఆ మహిళకు అన్యాయం జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. పవన్ కళ్యాణ్ గారు స్పందించాలనుకుంటే రెండు విషయాలు స్పందించవచ్చు. ఒకటి, అల్లు అర్జున్ గారికి తెలియకుండా జరిగిన దాని మీద అల్లు అర్జున్ గారిని బ్లేమింగ్ చేయకూడదు అని చెప్పి ఒకటి మాట్లాడవచ్చు. లేదు రెండో అంశం కూడా, ఆ మహిళకు అన్యాయం జరిగింది, చనిపోయిన కుటుంబం ఏదైతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యులు అయ్యిందని చెప్పి రెండు వైపులు మాట్లాడవచ్చు. ఇది రాజకీయం ఎలా అయిద్ది, సినిమా ఎలా అయిద్ది? పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారు అంశాన్ని ఎలా మాట్లాడారు తెలుసా? సినిమాలు కాదు, అంతకంటే పెద్ద గొప్ప గొప్ప గొప్ప. మీరు వెళ్ళి పరామర్శించినటువంటి ఎంపీడీఓ గారు బతికే ఉన్నారు. ఎంపీడీఓ గారిని నేనేమి ఆయనేమి ఇంకోటి ఇంకోటి మాట్లాడట్లేదు. దాడి చేయటం ఏ ప్రభుత్వం ఎవరైనా ఎక్కడైనా కానీ తప్పే. స్వయంగా మీ ఎమ్మెల్యే గారు కాకినాడకు సంబంధించిన రూరల్ ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ని పట్టుకొని కొట్టాడు, లంబాషలతో తిట్టాడు. దాని మీద మీరు ఎందుకు స్పందించలేదు, లేకపోతే ఎందుకు అతని దగ్గరికి వెళ్ళి పరామర్శించలేదు?
మీ యలమంచిలి ఎమ్మెల్యే జర్నలిస్టులు ఊరూరు ఊరూరు తిప్పి కిడ్నాప్ చేశాడు, దాని గురించి ఏమన్నా ఎందుకు స్పందించలేదు? మీకు రాజకీయంగా అది అవసరం లేదు, ఎందుకంటే మీకు అది నొప్పి తెలియకూడదు, మీరు మాట్లాడకూడదు అని చెప్పి కప్పిపుచ్చారు. ఇక్కడ ఈ విషయం, సారీ, ఆ కాకినాడ ఎమ్మెల్యే విషయంలో దీక్ష చేయమన్నారు కదా, ఒకరోజు పరివర్తన దీక్ష చేస్తే మారిపోద్ది మొత్తం అన్నారు కదా. ఇప్పుడు ఆ ఎంపీడీఓని కొట్టినటువంటి ఆ ఎంపీపీ గారిని వాళ్ళని కూడా దీక్ష చేస్తే అయిపోద్దా? ఇదే శిక్ష మీ కాకినాడ ఎమ్మెల్యేకి పడాలి, సైమల్టేనియస్లీ వీళ్ళకి పడాలి. కూటమి ప్రభుత్వం వస్తే అందరికీ న్యాయం చేస్తుంది ఇదంటే కొందరికే న్యాయం, అది మీ వాళ్ళకే న్యాయం. వైసీపీ వాళ్ళు లేకపోతే నార్మల్ పీపుల్ లేకపోతే వీళ్ళందరికీ న్యాయం అనేది జరగదు. న్యూట్రల్గా ఉండే వాళ్ళు కూడా వాళ్ళు తప్పు చేస్తే వైసీపీ, మీకు ప్రతిపక్షంలో ఉన్న ఇదే దరిద్రమైన పని ఇప్పుడు అలాగే తయారయ్యారులే. కానీ మీ గురించి మేము కొత్తగా చెప్పాల్సిన పనిలే. ఇప్పుడు అల్లు అర్జున్ గారి అంశం పైన అది సినిమాలు ఇంకా అంతకుమించి పెద్దది పెద్దది గొప్పది. మీరు సినిమాలు బియాండ్ దాటి రావాలి. మనం ఇక్కడ ఈ పాపం చనిపోతున్న మనిషి చనిపోతున్న మీరు మాట్లాడతారా ఇది అంటారు. మరి తెలంగాణలో ఆ మనిషి చనిపోయిన దాని గురించి ఆయన స్పందించాలిగా. ఒకటి రెండు అంశాలు, అల్లు అర్జున్ గారి విధానం రాజకీయంగా సినిమా కాదు అసలు, అల్లు అర్జున్ ఇష్యూ సినిమా కాదు అసలు. మరి ఎందుకు స్పందించలేదు? అది సినిమా ఇష్యూ కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు అన్యాయం జరిగిందైనా స్పందించాలి, తెలంగాణ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణిలో చేస్తున్నారని స్పందించాలి, లేదు సినిమా వ్యక్తిగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని స్పందించాలి, లేదు అది కూడా అవసరం లేదు మహిళకు అన్యాయం జరిగింది అల్లు అర్జున్ గారు చేసిన తప్పు అని స్పందించాలి. మీరు ఏం స్పందించకుండా సినిమా ఇష్యూ అంతకంటే పెద్దది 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 అంటే ఈ ఎంపీడీఓ ఇష్యూ కాడికి అది ఇంకా పెద్దది. అక్కడ ఒక కుటుంబం ఇబ్బంది పడుతుంది. కోర్స్ అది అల్లు అర్జున్ గారు కావాలని చేయలే, కానీ స్పందించే విధానంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా తనకు అవసరమైతేనే స్పందిస్తాడు, లేకపోతే స్పందించడు. ఈ ఎంపీడీఓ ఇష్యూని రాజకీయం చేయాలి, అందుకని రాజకీయం చేయాలిగా స్పందించారు. స్పందించి ఏదేదో మాట్లాడి అది ఇది అది ఇది అని చెప్పేసి వెళ్ళిపోవాలి. అది పవన్ కళ్యాణ్ గారు రాజకీయం ఎట్లా అంటే ఫస్ట్ నుంచి కూడా గమనించండి, చంద్రబాబు నాయుడు గారికి అవసరమైన ప్రతిసారి వస్తారు. నిన్న విద్యుత్ ఛార్జీల గురించి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ధర్నా పెద్ద సక్సెస్ అయింది. దాన్ని ఇప్పుడు డైవర్ట్ చేయాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈ ఇష్యూని ఇక్కడ రైజ్ చేసి వెళ్ళాడు.